రియల్గా ఈ పొల్యూటెడ్ అంటే మనం పొల్యూటెడ్ ప్లేసుల్లో హైదరాబాద్ అంటే చాలా పొల్యూటెడ్ ప్లేస్ అనమాట కదా. మనం ఇలా రిలాక్సేషన్ కోసం ఇలా కొన్ని ఏదైనా గార్డెన్స్ అలా పిక్ చేసుకొని వెళ్తే ఫ్రెష్ ఎయిర్, కొంచెం నేచర్ని ఎంజాయ్ చేసినట్లు అలా మనకు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు the best place అని అంటే botanical garden. ఇలా ఏవైనా కొంచెం మంచి ప్లేసెస్ని మనం పిక్ చేసుకొని ఇంకా కొన్ని ఫర్దర్గా కొంచెం పిక్నిక్ వచ్చినట్టు ఫుడ్ ప్రిపేర్ చేసుకొని అలా వచ్చి ఇక్కడ కొంచెం ఒక టూ అవర్స్ అలా స్పెండ్ చేసి తర్వాత ఫుడ్ తినేసి కొంచెం సేపు ఎంజాయ్ చేసినట్లు అలా ఉండి వెళ్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బట్ అయితే మేమైతే అలా ప్లాన్ చేసుకోలేదన్నమాట. వచ్చిన తర్వాత మాకు అలా అనిపించింది. బట్ మేము వచ్చింది కూడా త్రీ త్రీ ఓ క్లాక్ అయితే వచ్చేసామండి ఇక్కడికి. ఇంకా నేనైతే ఇవన్నీ చూపిస్తున్నాను, ఒకసారి మొత్తం చూసేయండి. గార్డెన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఇలా వాల్స్ అలా కట్టారు, ఎందుకంటే లోపల దట్టమైన అడవిలాగా ఉంటుందంట. ఇంకా కొన్ని కొన్ని సార్లు పాములు అలా కూడా ఉంటాయి మేబీ అని అన్నారు. బట్ మాకు కొంచెం కొంచెం భయంలాగా కూడా అనిపించింది. కానీ చాలా బాగుంది, అదేం లేదు పాములు అవన్నీ ఏమీ లేవు. కానీ ఎలిఫెంట్స్ ఇంకా అలా కొన్ని అయితే ఉంటాయి అని అన్నారు. బట్ అయితే ఇప్పుడైతే మాకేం కనిపించలేదండి. ఇంకా మేమైతే కొంచెం సరదాగా అలా అలా తిరుగుతున్నాం అనమాట. ఓకే, మీరు కూడా చూసేయండి. ఇంకా ఇది వచ్చేసి జిమ్ అని చెప్పాను కదా, లోపల అది కొంచెం చూడండి, జిమ్ ఏరియా అంతా కనిపిస్తూ ఉంది. ఎలో అయితే లేదు, ఎలా ఉంటే మీకు చూపించేదాన్ని. ఓకేనా, ఇప్పుడైతే మనం కొంచెం ముందుకైతే వెళ్ళిపోదాం. ఇంకా వెళ్ళిపోయి ఇంకా ఏము ఏమున్నాయి అనేది మనమైతే చూద్దాము. ఇది వచ్చేసి మనకి టూ సెవెంటీ ఎకరాస్లో ఇదైతే ఉంది. బట్ అయితే దీని అయితే మొత్తం కంప్లీటెడ్గా కొన్ని అయితే ఇప్పుడు కోవిడ్ ఆఫ్టర్ లాక్ చేశారు, కొన్ని బిఫోర్ ముందే లాక్ చేయడం అయితే జరిగింది. వాల్స్ కంచెలు అలా వేసేయటం అయితే జరిగింది. ఎందుకంటే బట్ పులులు అవన్నీ ఉంటే బట్ మనుషులు వెళ్ళడానికి అలా ఉండదు కదా, అందుకని చెప్పేసి భయంతో ఉంటుంది అని చెప్పేసి లాక్ అయితే వాల్స్ అన్నీ కట్టేయడం, కంచెలు వేయటం అలా అయితే జరిగింది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. నేచర్ మనకు ప్యూర్ ఆక్సిజన్ అయితే ఇక్కడ మనకు అవైలబుల్గా ఉంటుంది. చూడండి పికాకో ఎంత బాగుందో, బ్యూటిఫుల్ పికాకో అనమాట. నెమలి చూడండి ఎంత అందంగా ఉందో. బట్ మనం ఇలా రియల్గా చూసినప్పుడు కొంచెం మనకి అదొక ఎగ్జైట్మెంట్ అనిపిస్తూ ఉంటుంది. నెమలులు ఇలా కుందేలు ఇవా ఇలా అవి మనకి కనిపించినప్పుడు కొంచెం ఎగ్జైట్మెంట్ మనకు అనిపిస్తూ ఉంటుంది. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. బట్ ఇంకా వచ్చేసి అయితే అందరూ అలా అలా అయితే ఎంజాయ్ చేస్తూ తిరగటం, కొంచెం సెల్ఫీలు తీసుకోవడం, అలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. క్రౌడ్ కూడా అంత పెద్దగా ఏం లేరండి. బట్ అయితే ప్రికాషన్స్ అన్నీ తీసుకొని మనమైతే సేఫ్టీగా ఎంజాయ్ చేయొచ్చు వన్ డే. అది అలా విసిరినప్పుడు పికాకు నాకైతే ఒకటైతే పడితే బాగుండని తీసుకుందాం అని అనిపించింది. బట్ అయితే అక్కడ ఏం అది విడిచిపెట్టలేదనమాట. ఓకే, ఇంకా వచ్చేసి పర్యావరణానికి బెస్ట్ స్పాట్ అంటే మనం botanical gardenని చూజ్ చేసుకోవటం బెస్ట్ అండి. ఇంకా వచ్చేసి ఈ ఇక్కడైతే మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఒకటి చూడండి, ఇంకొకటి ఇది పెద్దది నెమలి చూడండి, చాలా పెద్ద నెమలి అండి ఇది వచ్చేసి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకా మనకి ఇదంతా గ్రీనరీగా చాలా బాగుందన్నమాట. చాలా ఇంకా పిల్లలు ఆడుకునే కిడ్స్ జోన్స్ యాక్టివిటీస్ అవన్నీ కూడా ఇందులో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ప్రాబ్లం కూడా ఏముండదండి. ఇందులో ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ఇంకా వచ్చేసి వాష్రూమ్స్ అన్నీ ఇందులో అవైలబుల్గా ఉంటాయి. మనం వెళ్ళినప్పుడు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా మనకి ఉండదు. ఇక్కడైతే కొన్ని ఫ్లవర్స్ అయితే అలా వేశారు చూడండి. కొంచెం ఇలా కట్టేసి ఫ్లవర్స్ అయితే వేశారు. బట్ ఈ ఫ్లవర్స్ వీటిని టచ్ చేయడానికి ఉండదు, ఫైన్ పడుతుంది టచ్ చేస్తే. ఓకే, ఇంకైతే మనం లోపలికి వెళ్ళిపోదాము. ఇంకా మనకి అంత ఎక్కువ ఛార్జ్ కూడా ఉండదు కాబట్టి మనం హ్యాపీగా అయితే వన్ డే స్పెండ్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి మనం ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. అన్ని వనమూలికలు, ఇక్కడ ప్రతి ఒక్క చెట్టు కూడా వనమూలికలతో కూడిన చెట్లు అయితే ఉంటాయంట. బట్ అయితే నేనైతే ఇది విన్నాను, నాకు కొన్ని నేను కొన్ని వనమూలికల చెట్లు కూడా చూశాను. నాకు కొంచెం ఎక్సైట్మెంట్ కూడా అనిపించింది, ఇంత వనమూలికలు ఇంత బెస్ట్ ప్లేస్ అని అని చాలా అనిపించింది అనమాట. మంచిగా ఉంది, చాలా బాగుంది. ఇంకా మనమైతే ఫర్దర్గా ముందుకు వెళ్ళిపోదాము. ఇంకా ఏమేమి ఉన్నాయన్నది మనం చూద్దాం, మీకు చూపించేస్తాను. ఓకేనా? ఓకే అండి, అయితే మనం ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఓకే చూడండి, ఇంకా చాలామంది ఇక్కడ షూట్ చేసుకోవచ్చు. బట్ ఇంకా ఏమైనా రీల్స్ అలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇది ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అండి. లోపలైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. బట్ ఏంటంటే దీనికి కూడా మనకి కోవిడ్ తర్వాత దీనికి కూడా మనకి అలౌ లేదనమాట. ఇప్పుడు కూడా దీనికి అలౌ అయితే లేదు, అందుకని చెప్పేసి దాంట్లోకి అయితే నేను వెళ్ళడం లేదు. ఓకే, ఇప్పుడైతే మనం కొంచెం ముందుకైతే వెళ్ళిపోదాము. ఇంకా చూసేద్దాం అన్నీ. రీల్స్ తీసుకోవడానికి కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇంకైతే మనం ముందుకు వెళ్ళిపోదాం. ఓకేనా, let's go.
ఇది ఏంటంటే చాలా మంచి బెటర్ ప్లేస్ అన్నమాట. ఇంకా వచ్చేసి ఇక్కడ లవర్స్కి అడ్డా అని ఎందుకు అంటారో తెలియదు కానీ బట్ ఇక్కడ ఫ్యామిలీస్ కూడా ఈ పార్క్ అనేది లవర్స్కి అడ్డా అంటారంట ఏమో అండి. అంత ఫ్యామిలీస్ కూడా వస్తూనే ఉంటారు. బట్ దీంట్లో అయితే అందరూ ఎంజాయ్ చేస్తుంటారు, కిడ్స్, ఫ్యామిలీస్ అలా పిక్నిక్ లాగా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లవర్స్కి స్పెషల్ అని కాదు, కాకపోతే దీనికి అలా నేమ్ అయితే ఫర్దర్గా ఇంకా ఇది వచ్చేసి ఇంకా అయితే botanical garden గురించి ఇంకా ఏమైనా విషయాలు చెప్పాలి అని అంటే ఇది వచ్చేసి మార్నింగ్ జాగింగ్కి అయితే బెస్ట్ అండి. చాలామంది ఇక్కడ మార్నింగ్ జాగింగ్ చేసుకోవడానికి అయితే అవైలబుల్గా ఉంటుంది. బాగా జాగింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అందరు ఇక్కడ జాగింగ్ చేయడానికి వస్తారు. ఇంకా ఈవినింగ్ మార్నింగ్ జాగింగ్ చేయడానికి అయితే బెస్ట్ ప్లేస్. ఇంకా వచ్చేసి మనకి ఇదైతే మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు మనకు అందుబాటులో ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ వరకు మనకి అందుబాటులో ఉంటుంది. ఇంకా సండే అయితే ఫుల్గా ఉంటుంది, నైన్ వరకు ఉంటుంది. ఓకే, మనకైతే ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. మేము వెళ్ళింది మేము వెళ్ళింది సండే కాబట్టి మాకైతే అంత ప్రాబ్లం కూడా లేదు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బట్ ఇంకా మనం ఇలా ట్రీస్ మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఎక్కడైనా. ఇక్కడ వచ్చేసి చూడండి ఒక స్టాచ్యూ ఉంది, బఫెలో స్టాచ్యూ ఉంది ఇక్కడ. చూడండి, మీరు రియల్ బఫెలో అనుకునేరు కానీ కాదు, అది స్టాచ్యూ అనమాట. ఇంకా కొన్ని స్టాచ్యూస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంతకుముందు అలా అవన్నీ ఉండేవి అని అంట. బట్ అయితే ఇప్పుడు మనుషులు కూడా తిరుగుతున్నారు కదా, మనుషుల్లో ఇంకా అవి తిరగలేక అవి వేరే ఇంకా అంత కంచెలాగా వేశారు కదా, అందులో మేబీ ఉండుంటాయి. చూడండి ఎంత పెద్ద జిరాఫీనో, జిరాఫీ.
అనమాట. ఓకే, ఇంకా నాకు వీడియో అనేది లెంతీ అవుతుందని చెప్పేసి నేను చాలా అయితే కట్ చేసి పెట్టాను. ఇంకా మీకు సెకండ్ పార్ట్ పెడతానండి. చాలా వనమూలికలతో కూడిన వస్తువులు, ఇంకొన్ని మనకి జంతువులు అలా కనిపించాయి. బట్ ఈ వీడియోలో అయితే నేను అన్నీ పెట్టలేకపోయాను. బట్ నాకు వీడియో లెంతీ అవుతుందని చెప్పేసి పెట్టలేదండి. నేను తర్వాత అనేది మీతో షేర్ చేసుకుంటాను. గార్డెన్ టూలోనైతే నేను షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు I hope ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే like and share and subscribe చేయటం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching my video. Okay, bye.